హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను బీరకాయ వేపుడు అంటే ఉల్లిపాయ వేస్తాను. బీరకాయ వేపుడు చేస్తున్నాను చూడండి, మీకు చూపిస్తాను. జీలకర్ర వేపుడులోకి ఎండుమిర్చి, పచ్చిమిర్చి 2, వెల్లుల్లి, ఒక ఉల్లిపాయ, ఈ 4 ముక్కలు. అంటే ఈ ముక్కలు కట్ చేసి పచ్చడి చేస్తాను. ఇవి కొంచెం బాగుంటాయి కదా అనేసి ఇవి వేపుడికి చెక్కు తీస్తాను చూడండి. ఈ 4 ముక్కలు చెక్కు తీసి పక్కన పెట్టుకుంటాను. 4 బీరకాయ ముక్కలు చెక్కు తీసేసాను. ఇంకా ముక్కలు కట్ చేసేస్తాను. చిన్న ముక్కలు కట్ చేయాలి. ముక్కలు తరిగేసాను, ఇదిగోండి చిన్న ముక్కలు తరిగి పెట్టాను. ఉల్లిపాయ కూడా చిన్న ముక్కలు తరగాలి. ఇదిగోండి ఉల్లిపాయలు చిన్న ముక్కలు కట్ చేయాలి, చిన్నగా ఇలా కట్ చేయాలి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టాను. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఈ ఒక్క కూరతో తినేయవచ్చు అన్నం అంతాను, అంత బాగుంటుంది. ఆయిల్ మరిగిసిందండి, వేడెక్కిపోయింది. జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. మిర్చి వేస్తున్నానండి. ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు కూడా వేసేస్తున్నాను. 2 పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకుని అవి వేస్తున్నాను. ఈ ఉల్లి ముక్కలు అన్నీ బాగా కొంచెం మెత్తబెడితే అప్పుడు బీరకాయ ముక్కలు వేసుకుంటాము. చిటికెడు సాల్ట్, మూత తీసి చూద్దామా? ఇంకోటి ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేసాయి. సగం వేగిపోయినట్లే. ఇప్పుడు ఈ Beerakaaya ముక్కలు వేసేస్తున్నాను. సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకునే చేయాలి దీన్ని మాత్రం. మూత పెట్టి కాసేపు మగ్గనిద్దాం Beerakaaya ముక్కల్ని. చూడండి,
వాటర్ అంతా వెళ్ళిపోయింది.
వాటర్ అంతా పైకి వచ్చేసింది. ఇంకా వస్తుంది. మొత్తం వాటరు ఇంకిపోవాలి. చూడండి ఎంత వాటర్ ఉందో చూసారా? ఇంకా చాలా టైం పడుతుంది. అంత అయిపోయాక చూద్దాం. దగ్గర పడిపోతే
వెయిట్ చేయవలసిందే.
ఈవేళ మాకు ఇదే కూర, చారు ఏం అవసరం లేదు మా వారికి. చిన్నప్పుడు ఆయనకి వాళ్ళ అమ్మగారు పెట్టేవారట స్కూల్ బాక్సు BeerakayaVepudu, అదే కావాలన్నారు. అందుకే మీకు వీడియో చేసి చూపిస్తున్నాను. కూరంతా అయిపోయాక చూద్దాం, దగ్గర పడ్డాక. మూత పెట్టేస్తాను. మూత తీసి చూస్తున్నాను చూడండి, చూసారా? ఇంకా చాలా దగ్గర పడాలి, చాలా టైం పడుతుంది. వీళ్ళు అలాగే తింటారు మా వాళ్ళు. ఇలాగే మీరు ట్రై చేసి చూడండి. మామూలుగా Beerakaaya వండుకునేదానికంటే ఈ టైపులో వండుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది.
నాన్ వెజ్ ఎందుకు మంచిది,
నాన్ వెజ్ కంటే బాగుంటుంది.
ఒక్క వాటర్ చుక్క వేయకుండా.
వాటర్ అలాగే వెయ్యం బీరకాయల్లో. ఇంకా దగ్గరికి పడాలి. ఈ కూర సగం కూర అయిపోవాలి, అప్పుడే అయిపోయినట్లు. మూత పెడతాను.
ఇదిగోండి ఉప్పు వేస్తానండి, మీకు చూపించలేదు. కారం కూడా వేసేస్తాను. ఇందులో ఏం వేయమండి, ఇందాక వేసుకున్నాం కదా మసాలా పోపులు, అవి మాత్రమే. ఇది మసాలా కారం మేము చేసుకుంటున్నాము ఇప్పుడు. ఇదే ఈ కారమే చేస్తాము. ఇది మీకు వీడియో కూడా పెడతాను మసాలా కారంది. మూత పెట్టేస్తాను, లేకపోతే కారం వాసన వచ్చేస్తుంది, కారం స్మెల్ వస్తుంది పచ్చిగానే, అంటే పసుపు అది ఉంటుంది కదా అందుకని. చూసారా, ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది. కానీ ఇంకా అవ్వాలి, ఇంకా దగ్గర కావాలి. మీరు కావాలంటే మేము చేసుకున్నట్టు చేసుకోండి, లేదు ఎలా చేసినా బాగానే ఉంటుంది. ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది. ఆయిల్ పక్కకు పెట్టేసి బీరకాయ కూర వేసుకుని తినవచ్చు, ఆయిల్ వద్దనుకుంటే. అదే నువ్వుల నూనె వేసుకున్నాం అనుకోండి, శనగ నూనె కానీ, అప్పుడు ఆ ఆయిల్ కూడా తినవచ్చు. మరోసారి మూత పెడతాను.
ఎప్పుడోసారి అనుకుంటాం కాబట్టి ఆయిల్ కొంచెం ఉంచేస్తాం మనం.
చూసారా, బీరకాయ అయిపోయింది. ఇంకా అవ్వాలి, ఆకలేసేస్తుంది మాకు, అందుకే ఈరోజు ఇలాగే తినేస్తాం. మరో రోజు చూపిస్తాను బీరకాయ కూర, బీరకాయ వెండ్రొయ్యలు.
అయిపోయింది, 2 నిమిషాల నుంచి అయిపోయింది.
ఇంకా ఉంచాలా?
అయిపోయింది. ఏం కావాలని నేను
ఇదిగోండి బీరకాయ వేపుడు, వేడి వేడి అన్నం, ఎంత బాగుంటుందో. ఇంతేనండి. మీకు నచ్చితే లైక్ చేయండి,
వీడియో.
మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bhagirathi real vlog like మాత్రం చెయ్యండి. Thank you, bye.